Welcome to M1 news. Warangal నగరంలోని జేపీఎం రోడ్లో ఉన్న గీతా మందిరంలో మహాశివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించబడ్డాయి. ఉదయం నుంచే భక్తుల రద్దీ కనిపించింది. ఆలయ నిర్వాహకులు ప్రత్యేక అభిషేకాలు, రుద్రపారాయణం, లింగార్చన వంటి పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. మహాశివరాత్రి సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై స్వామివారి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయం మొత్తం విద్యుత్ దీపాలతో అలంకరించబడగా భక్తి గీతాలు, శివనామ స్మరణలతో ఆ ప్రాంగణం ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోయింది. సాయంత్రం వేళ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య జరిగిన ఈ దివ్య కళ్యాణం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. భక్తులు హారతులు సమర్పించి శివయ్య ఆశీస్సులు పొందారు.
ఓం నమః శివాయ. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా మా దాసాంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం నుండి, తెల్లవారుజామున ఉదయం నుండి మహాన్యాస రుద్రాభిషేకాలు, దాని తర్వాత 8 గంటల నుండి వచ్చిన 50 మంది భక్తులకు సమస్య అభిషేక కార్యక్రమం, వచ్చిన వారందరికీ ఉచితంగా పాలు అందజేసాం కమిటీ తరఫు నుంచి. ప్రసాదంగా పండ్లు, కందగడ్డ సమర్పించడం జరిగింది. సాయంత్రం 4 గంటలకు మళ్ళీ అభిషేకాలు కార్యక్రమాలు జరిగాయి. ఆ తర్వాత ఇప్పుడు సాయంత్రం 6:30 గంటలకి శివపార్వతుల కళ్యాణం. ఆ కళ్యాణం దేదీప్యమానంగా సుమారు 500 మంది భక్తులు వచ్చారు. దాని ద్వారా కార్యక్రమం కళ్ళ పండుగ మా గారి కార్యక్రమాన్ని నిర్వర్తించారు. దీని తర్వాత ఇప్పుడు రాత్రి 10 గంటలకు మహాన్యాసపూర్వక లింగోద్భవకాల అభిషేకం చేయడం జరుగుతుంది. మళ్ళీ 50 మంది భక్తులు వచ్చి మారేడు దళాన్ని దేవునిపై ఉంచి వారి యొక్క భక్తి ప్రపత్తులను దాదుకుంటారు. ఇది చాలా పురాతనమైన దేవాలయం. 1940, 1901 నుండి ఈ దేవాలయం 100 సంవత్సరాల చరిత్ర గల దేవాలయం. స్వయంభూ ఆంజనేయ స్వామి శంకు చక్రాలు కలిగి దాసాంజనేయ స్వామి మరియు మొత్తం దశావతారాలు కూడా ప్రాణవటమే ఉన్నాయి. కోరిన వారికి కోరినట్టుగా మనకు అనుగ్రహాన్ని ఇచ్చే ఆంజనేయ స్వామి, శంకరుడు, నాగేంద్ర స్వామి, నవగ్రహాలు, వేప చెట్టు అన్నీ మాకు సుఖ సంతోషాలను కలగజేయాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం.
నేదురు నరేందర్, వ్యవస్థాపక ధర్మకర్త మరియు అర్చక, వారి ధర్మపత్ని రామాదేవి. మేము సుమారుగా ఒక 25 సంవత్సరాల నుంచి ఈ యొక్క మహాశివరాత్రి నవరాత్రోత్సవాలు, శ్రీరామనవమి నవరాత్రోత్సవాలు, శ్రీరామ కళ్యాణం, శివ కళ్యాణం, ఆంజనేయ స్వామి హనుమత్ జయంతి ఉత్సవాలు మరియు కార్తీక మాసం నెల రోజుల కార్యక్రమాలు అన్నిటికీ కార్యకర్తలందరికీ సహకరించిన భక్తులకు, కార్యకర్తలకు అందరికీ ఆంజనేయ స్వామి, చంద్రశేఖర స్వామి దీర్ఘాయుర్కేశ్వర ధనకనక వస్తువాహనాలు ప్రసాదించాలని మనసారా మేము కోరుకుంటున్నాం. వారికి ఇవే మా యొక్క ధన్యవాదాలు. జై హింద్.
దాసాంజనేయ స్వామి దేవాలయంలో శివరాత్రి రోజు శివ కళ్యాణం చాలా అత్యంత వైభవంగా జరిగింది. చాలా అత్యంత వైభవంగా జరిగింది. ఈ విధంగా శ్రీరామనవమి, కార్తీక మాసం ఉత్సవాలు, కార్తీక మాసం హనుమత్ జయంతి, శ్రీరామ ఉత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి.
హనుమత్ జయంతి,
అదేవిధంగా వారి స్వామి ఆ భగవంతుని అనుగ్రహం, వారి కృపా కటాక్షాలు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శివాయ. ఓం నమః శివాయ. జై శ్రీరామ్.
ఓం నమః శివాయ. మన వరంగల్ నగరం లోపల సుమారు 100 సంవత్సరాల పూర్వం స్వామివారు ఆంజనేయ స్వామివారు స్వయంభూగా శంఖచక్రాలు ఇరువైపున ధరించిన పీఠం మీద ప్రత్యేకంగా వెలిసినారు. ఈ దేవాలయం ఎంతో విశిష్టమైనది, ఎంతో పేరు ప్రఖ్యాతలు పొందింది, భక్తుల ఆదరణ పొందింది. కాలక్రమేణా భక్తుల సహకారంతో దేవాలయంలో ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ప్రతిష్ఠించిన మూర్తులన్నిటికీ కూడా ఉత్సవం చేసే యొక్క శక్తి ప్రకారం మనం నడుచుకునే పరిస్థితి స్వామివారు కల్పించారు. అందరికి కూడా ఈ మూల కారణం, ఈ గత కొన్ని సంవత్సరాలుగా ఇన్ని కార్యక్రమాలు విశేషంగా జరగడానికి మూల కారణం దేవాలయం యొక్క అభివృద్ధి కోసం స్థాపించబడిన Shri Anjaneya finance corporation, Dasanjaneya finance corporation, Shivanjaneya Swamy finance కార్పొరేషన్లు వాళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో, ఆచార్యుల యొక్క సమన్వయంతో కార్యక్రమాలు శ్రీరామనవమి, సీతారామ కళ్యాణం కావచ్చు, శివరాత్రి ఉత్సవాలు కావచ్చు, హనుమ జయంతి ఉత్సవాలు, కార్తీక మాస ఉత్సవాలు, ఉగాది పంచాంగ శ్రవణం, ఇవన్నీ కూడా మనకు ప్రతి సంవత్సరం కూడా ఎంతో సంతృప్తికరంగా జరుగుతున్నది. భక్తులకు, దాతలకు, కార్పొరేషన్ వారికి దేవాలయం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. జై శ్రీరామ్, జై హనుమాన్.
శివుడు మన దాంట్లోనూ మనలో ఉంటాడు. మన భక్తితోని మహా ప్రపంచానికి తెలియజేసేదే శివుని ఓంకార రూపం. భక్తికి ప్రయోజనమైనది, మనసుకు ఇంగితమైనది, సిద్ధమైనది, ఆరోగ్యమైనది, మహాబలమైనదే ఓంకార నమః శివాం. ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ మన మనసులో మనం తలుచుకొని ఉన్నంత వరకు మనం మారవాలనుకున్నాము. ఇప్పుడు మన కుటుంబం కానీ, మన భార్య భర్తలు కానీ, అన్నదమ్ములు కానీ వేరే ప్రదేశంలో ఎన్నోరో వస్తారు, ఎందరో పోతా అంటారు, ఎందరో దేశాల నుండి కూడా వచ్చిపోతా అంటారు. కాకతీయ దానికి, ఓరుగల్లో ఉన్న దానికి, అన్ని దానికి కూడా అనేదానికి ఓంకార నమ శివాయ అనేదే మన భక్తికి ఓంకారం అనేదే మనం దాంట్లో అనుసుకొని ఉండాలి. ఓపిక అనేదే ఓంకార రూపం. మానవుడు వైద్యానికంటే ఒక రోగానికి డబ్బుల గురించి ఆశపడతారు కానీ మనది మనకొని మన ఇష్టపడడానికే దేవుని గుడి అని ఉండరు. మనిషి రోజు ఒక వ్యక్తికైనా తల్లిదండ్రులకైనా మొక్కాలే, పని చేయాలి, ఆత్మీయులతోని అందరూ ఉండాలి, ఉండేటట్టు చూడాలి. ఐక్యతంగా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని చూడకుండా ఉండాలి. అందుగురించి పరలోకమైనప్పుడు ఎందరో చదువుకుంటారు కానీ ఎందరో అనుకుంటారు కానీ మన మనసులో మన శివుడు అనేది ఎవరు గ్రహించరు. మన విశ్వంతానికి మట్టికి పోయినా కానీ ఎన్నో రాగులు బంగారములు ఎండిలు వచ్చినా కానీ కొనుక్కోపోవడానికి కాదు, తినడానికి కాదు, మనం మనం ఇష్టపడడానికే ఓంకార నమ శివాయం. ఆరోగ్యమే మహాబలం, ఆరోగ్యమే మహాలక్ష్మి సంపద అని పూర్వకాలం నుండి అందరు తీస్తారు. కానీ మనం అనే ఆరోగ్యాన్ని మనం చూసుకున్నప్పుడు కూడా కొందరు పట్టించుకుంటారు, కొందరు పట్టించుకోరు. ఇది చేయరా అది చేయరా అనుకుంటారు. కానీ మనది మనం నచ్చుకోవడానికి మనం అనేది శివరాత్రి అనేది కోటి ప్రపంచానికి అర్థమయ్యేది, ప్రభుత్వానికి లోకానికి ప్రపంచానికి కూడా అర్థమయ్యేది.